జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేయాలని bhadradri kothagudem dist aswaraopeta అగ్రికల్చర్ కళాశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ ప్రొఫెసర్ జయశంకర్ telangana అగ్రికల్చర్ యూనివర్సిటీకి చెందిన వంద ఎకరాల భూమిని హైకోర్టుకు కేటాయించడాన్ని నిరసిస్తూ అగ్రికల్చర్ కళాశాలలో ర్యాలీ నిర్వహించి కళాశాల గేటు ముందు ధర్నా నిర్వహించారు. జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసేంత వరకు దశలవారీగా ఉద్యమం నిర్వహిస్తామని విద్యార్థులు స్పష్టం చేశారు.
సో నా పేరు గట్ల సంకీర్త్ అండి. నేను ఇక్కడ నాలుగో final year B S C agriculture final year. So ఈ కాలేజ్ నుంచి మేము రిప్రజెంట్ చేస్తున్నాం. సో జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేయాలని ఈరోజు ప్రొటెస్ట్ చేస్తున్నాం. సో అక్కడ బయోడైవర్సిటీ పార్క్ ఉంది. సో దాన్ని కాపాడాలనే బాధ్యత మా పైన కూడా ఉంది. కాబట్టి ఈరోజు అన్ని కాలేజ్ నుంచి వెళ్ళి, ఆరు కాలేజ్ నుంచి వెళ్ళి గత నాలుగు రోజులుగా ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఇది నాలుగో రోజు. సో మెయిన్గా జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేయాలి, యూనివర్సిటీ భూముల్ని కాపాడాలి. సో దాని బేసిస్ పైనే ఈరోజు ర్యాలీ జరుగుతుంది. అలాగే ఆ,
రోడ్డెక్కి రాస్తారు ఒకటి.
సో ఇప్పుడు ర్యాలీ, ఇక్కడ నుంచి ర్యాలీ తీస్తున్నాం. సో రోడ్ రోడ్ ఎక్కి ర్యాలీ కూడా తీద్దామని అనుకుంటున్నాం. సో దానికి even the people of Rajendra Nagar, Rajendra Nagar ఉన్న ప్రజలు కూడా మాతో ఎమ్మటున్నారు. So if the state government will not stop, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఆపకపోతే we will go with the N G T, the National Green Tribunal. దాని సపోర్ట్ కూడా మేము తీసుకుంటాం. We will file the petition in the tribunal court also. So we are stick with the biodiversity and we will stick with the P J T S A O. Jai Hind, Jai Bharat. To all, we the students of the P J T S A O representing from the College of Agriculture, Aswaraopeta.
down
So we conducted a protest against the G O number fifty-five, which is given by the state government for the construction of High Court. So not an acre, even inch of the P J T S A land, we did not view for the any construction purpose. It stick to the P J T S A itself. itself. So hundred acres లో hundred acres biodiversity park ని స్టేట్ గవర్నమెంట్ తీసుకుందాం అనుకుంటుంది. సో సిక్స్ కాలేజెస్ నుంచి వెళ్ళి ఈవెన్ ఇది ఫోర్త్ డే మేము ప్రొటెస్ట్ చేస్తూనే ఉన్నాం. Still we did not get the any response from the state government.
Are సరిగ్గా పెట్టుకో.
Biodiversity park అనేది పీజేటీఎస్సీలో ఇంక్లూడెడ్.
ఉమ్.
సో అందులో నుంచి హండ్రెడ్ ఎకర్స్ స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటుంది. సో అది తీసుకోకుండా మేము ఫోర్ డేస్ నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నాం. So this is the fourth day.
ఇంకా down.
So అందులో not only the academic purpose, so extension purpose, research పర్పస్లో కొన్ని స్పీసెస్ ఉన్నాయి. సో వీటిని డిస్ట్రాయ్ చేద్దామని ఎవరెవరో చూస్తున్నట్టు అనిపిస్తుంది. సో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము మాత్రం ఇవ్వం, స్టూడెంట్స్ మాత్రం ఇవ్వరు. ఆ, ఇంకా.
శశికీర్తన, నేను ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఆ, గవర్నమెంట్ ఆ, ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీకి చెందిన వంద ఎక వంద ఎకరాల భూమిలో survey number forty one, forty two, forty three, forty ఫోర్లో బయోడైవర్సిటీ ఉన్న పార్క్లో హైకోర్టుని నిర్మించ నిర్మించడానికని చెప్పారు. ఆ భూమి మాకు చెందింది, ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీకి చెందింది. ఆ భూమిలో చాలా విలువైన బయోడై బయోడై బయోడైవర్సిటీ పార్క్ ఉంది. బయోడైవర్సిటీకి చెందిన చాలా స్పీషీస్ ఉన్నాయి. అది మాకే ఫ్యూచర్లోని మా రీసెర్చ్కి వాటికి పనికొస్తాయి. ఆ భూమిని మేము ఎట్టి పరిస్థితుల్లోని ఇవ్వము. గవర్నమెంట్ పాస్ చేసిన జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని మేము రద్దు చేయాలని కోరుతున్నాము. దానికోసం నాలుగు రోజుల నుంచి స్ట్రైక్ చేస్తున్నాం. గవర్నమెంట్ నుంచి ఇంకా మాకేమీ రెస్పాన్స్ లేదు. ఈ జీవోని ఎలాగైనా రద్దు చేయాలని మేము కోరుతున్నాం. We want justice. We want justice. We want justice.
ఈరోజు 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 చేసే కార్యక్రమం
ఈ రోజు మేము aswaraopeta ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీకి చెందిన కాలేజ్లోని మేము ర్యాలీ చేస్తున్నాము. నాలుగు రోజుల నుంచి ఇక్కడ స్ట్రైక్ జరుగుతుంది. మా భూములు మాకు కావాలని మేము ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీని చూసైనా ఇదే కాదు, మిగతా ఆరు కాలేజెస్లోని ర్యాలీ జరుగుతుంది, ప్రొటెస్ట్ జరుగుతుంది, స్ట్రైక్స్ జరుగుతున్నాయి. దీన్నైనా చూసి గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మాకు ఎట్లాంటి రెస్పాన్స్ అయినా కావాలి. ఈ జీవోని ఎలాగైనా రద్దు చేయాలి.
రద్దు చేయకపోతే ఏం చేస్తారు?
రద్దు చేయకపోతే ఇలానే కొన- ర్యాలీలు కొనసాగుతాయి.
జీవో జీవో పాస్ చేసిన రద్దుని
వెంటనే
పాస్ చేసిన జీవోని రద్దు చేయకపోతే మేము ఇది- ఈ ర్యాలీని, ఈ స్ట్రైక్ ని ఇలాగే కంటిన్యూ చేస్తుంటాము. మాకు రెస్పాన్స్ వచ్చేంత వరకు మేము స్ట్రైక్ చేస్తూనే ఉంటాము. స్టూడెంట్స్ అందరూ స్ట్రైక్ చేస్తూనే ఉన్నారు, ర్యాలీ చేస్తూనే ఉన్నారు. ఎలా అయినా మాకు గవర్నమెంట్ నుంచి రెస్పాన్స్ రావాలి. ఈ జీవోని ఎలాగైనా రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కాపాడాలి, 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి, కాపాడాలి, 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 కాపాడాలి. We want, we want, we want, we want, we want, we want.